Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయి. అలాగే ఈ రోజు మే 3వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా నిజంగానే డబ్బులు అయితే వస్తున్నాయా లేదా రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది చాలా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట ఇప్పటికే చాలా రోజులు వేసి ఉన్నారు కదా మీరు, అయినా మనకైతే తెలంగాణలో యాసంగి పంటకి సంబంధించిన డబ్బులు రాలేదు. ఇప్పుడు దాకా వానాకాలం ఏదైతే వెళ్ళిపోయిందో దానికి కూడా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే ప్రభుత్వం పైన రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. అసలు మన తెలంగాణలో నిజంగానే రైతులకి రైతు భరోసా వస్తుందా అంటే వస్తున్నాయని మనకైతే ఈ రోజున మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వారికైతే రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈ నెల ఏదైతే ఉందో మే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇచ్చేస్తానని చెప్పారు. ఇప్పుడు దాకా కేవలం మన తెలంగాణలో దాదాపుగా 4 నుంచి 5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళు ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా జమ చేయలేదని ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. కాబట్టి సో ఇప్పటి నుంచి అయినా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయట. ఇప్పుడు దాకా 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. వాటన్నిటికి వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందండి. ఒక పంటకి 9,000 కోట్లు, ఇంకో పంటకి 9,000 కోట్లు. అయితే ఇప్పుడు మన వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే రాలే. కానీ యాసంగి పంటకి సంబంధించిన 9,000 కోట్లలో దాదాపు 4,250 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా? సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందించడం అనేది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి నిర్ణయం అయితే తీసుకుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున పొందవచ్చు.